ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలో నిర్వహిస్తున్న స్కూల్ గేమ్స్ మండల లెవెల్ టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు జరిగిన ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బిఎల్ రామానాయక్, రాచర్ల మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ ఆధ్వర్యంలో ప్రారంభించారు. విద్యార్థుల ఉత్సాహపూరిత పాల్గొనడం ఈ టోర్నమెంట్లలో రాచర్ల మండలంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. Long jump, high jump, chess, యోగాసనాలు, కబడ్డీ తదితర క్రీడా పోటీలను నిర్వహించారు. స్కూల్ గేమ్స్ కోఆర్డినేటర్ గా A P model school P E T Ramu వ్యవహరించారు. క్రీడా పోటీల నిర్వహణలో కేజీబీవీ పీఈటీ టీచర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు రమణరెడ్డితో పాటు ఇతర పాఠశాలల ఉపాధ్యాయులు విశేష సహకారం అందించారు. ఈ రెండు రోజుల టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ ద్వారా విజేతలకు నిలిచిన విద్యార్థులు భవిష్యత్తులో జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక కానున్నారు. విద్యార్థులు క్రీడా స్ఫూర్తి పెంపొందించడమే కాక శారీరక, మానసిక వికాసానికి ఈ పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని నిర్వాహకులు తెలిపారు.
గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వుల మేరకు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల సెలక్షన్స్ రాచర్ల మండలంలో ఈరోజు, రేపు అనగా పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో రాచర్ల జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు మోడల్ హై స్కూల్ కాంపౌండ్ నందు జరపడానికి నిశ్చయించారు. మండలంలో ఉన్నటువంటి అన్ని జిల్లా పరిషత్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, కేజీబీవి విద్యార్థినులు, మోడల్ హై స్కూల్ విద్యార్థినులు, గురుకుల పాఠశాల విద్యార్థినులందరూ కూడా వాళ్ళ ప్రధానోపాధ్యాయుల సహకారంతో, క్రీడల సహకారంతో ఆసక్తి గల క్రీడాకారులందరూ ఈరోజు, రేపు నందు ball badminton, volleyball, kabaddi, kho kho, carroms, chess మరియు అథ్లెటిక్స్లో పాల్గొని మండలం లెవెల్లో సెలెక్ట్ అయ్యి జిల్లాకు వెళ్ళి వారి యొక్క క్రీడా స్ఫూర్తిని చూపించుకోవాల్సిందిగా మండల విద్యాశాఖ అధికారిగా అందరు ప్రధానోపాధ్యాయులను కోరుతున్నాను. ఇంకా దీనిపై ఎటువంటి సమస్యలు ఉన్నా మండల స్పోర్ట్స్ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ కె రాము గారిని, model high model high school P D గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.